పార్టీ స్టేట్ కోఆర్డినేటర్ గారు పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మీ మధ్యలో తీసుకొచ్చాం ముందుగా వారిని మనందరిని ఉద్దేశించి రాష్ట్ర రైతాంగాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం అందరికీ నమస్కారం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య స్వాతంత్రం తర్వాత దేశంలోనే ఒక ఆదర్శప్రాయమైన రాష్ట్రంగా అన్ని రంగాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఒక అద్భుతమైన సంస్కరణలు తీసుకొచ్చి ముఖ్యంగా అందులో వ్యవసాయ ఆధారిత దేశం మంది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం అన్నపూర్ణగా పేరు పొందిన ఆంధ్రప్రదేశ్ రైతు రాజ్యం ఇది అలాగే రైతులకు అంత పెద్దపీట వేసి గతంలో ఎన్నో ఎన్నడూ ఖని వినియోగని రీతిలో ఫార్మర్కు విత్తనం నుంచి విక్రయం దాకా మార్కెట్ వరకు ప్రతి చోట చేదోడుగా హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ ఐదేళ్లలోనే దాదాపు ఇరవై ఏళ్ళ డెవలప్మెంట్ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఐదేళ్ల తర్వాత ఒక్కసారిగా గత ఎన్నికల్లో ఫలితాలు అందరికీ తెలుసు ఈ కొత్త ప్రభుత్వం కూటమి పేరుతో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటింది పదిహేను నెలలలోనే మొత్తంగా ఐదేళ్లలో నిర్మించిన ఒక వ్యవస్థల పరంగా కానీ లేదా అన్ని వర్గాల సంక్షేమ రీత్యా కానీ వాళ్ళ సాధికారతను పెంచే దిశగా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన చేసిన మార్పులన్నింటినీ విధ్వంసం చేసి ఈరోజు ఒక అరాచకం మాత్రమే ఉందనడానికి ఎక్కడ తగిలిన అది విద్య కావచ్చు వైద్యం కావచ్చు ఇప్పుడు తాజాగా మనం ఏ ఇష్యూ గురించి అయితే మాట్లాడుతున్నామో రైతాంగానికి వ్యవసాయానికి సంబంధించిన సమస్య కావచ్చు అసలు ప్రభుత్వం అనేది లేదు అరాచకం తప్ప లేదా మాఫియా అరాచకాన్ని ఆసరాగా చేసుకొని మాఫియా ముఠాల రాజ్యం నడుస్తుంది ఎక్కడ సంక్షోభం లేకపోయినా సృష్టించి దాంట్లో ఏ రకంగా కమిషన్లు దండుకోవాలా ఆర్టిఫిషియల్ క్రైసిస్ క్రియేట్ అన్న దానికి ఏదైనా ఒక ఉదాహరణ చక్కటిది చెప్పాలంటే ఇప్పుడు యూరియా ఫర్టిలైజర్ ఇష్యూ రాష్ట్రంలో తలెత్తింది ముఖ్యమంత్రి మాటల్లోనే చెప్తున్నాడు యూరియాకు సమస్యలు లేదు కావాల్సినంత ఉందని అండ్ సాగురీత్యా చూస్తే వంద ఎకరాలకు సాగు కావాల్సింది అరవై ఎకరాలు కూడా కాల అంటే సిక్స్టీ పర్సెంట్ కూడా లేదు ఏది సమయానికి అందకపోవడము దానికి తోడు ప్రకృతి దీన్ని కూడా తోచి వర్షాలు అయితే విపరీతంగా పడినా వర్షాలు ఎక్కువయో అతివృష్టి అనావృష్టి వల్ల రెండు దెబ్బలు పడి రైతాంగం కునారిల్లిపోయింది ఉన్నంతలో ఏదన్నా వ్యవసాయం చేసుకుందామంటే దానికి అవసరమైన ఇవి విత్తనం కానీ ఎరువులు కానీ అవి సమయానికి దొరకట్లేదు ఎక్కడైతే గవర్నమెంట్ రోల్ ఉందో ప్రభుత్వం దాని పాత్ర అవసరమో అక్కడ పూర్తి చేతులు ఎత్తేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దానికి నేను ఇంతకుముందు చెప్పినట్టు ఉదాహరణగా ప్రత్యక్ష సాక్ష్యం వచ్చి ఎరువుల కొరత ఈ ఎరువుల కొరత లేదని ముఖ్యమంత్రి చెప్తున్నాడు కానీ క్యూలు అయితే ప్రతి డిపో దగ్గర లేక కొనుగోలు కేంద్రాల దగ్గర నుంచి రాత్రి వరకు దాని చుట్టూ కాళ్ళు అరిగేట తిరుగుతున్నారు పద్నాలుగుకు ముందు ప పంతొమ్మిదికి ముందు ఉన్న పరిస్థితి అప్పుడు ఫోటోలు చూసేవాళ్ళం చెప్పులు వరుసగా క్యూలో ఉండేటివి మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు ఎరువు అని రాత్రి వరకు ఉండాల్సి వచ్చేది కాళ్ళు అటు తిరగాల్సి వచ్చేది సేమ్ అదే పరిస్థితి మళ్ళీ వచ్చింది మరి కొరత లేదని నువ్వు అంటున్నావు సాగు జరగట్ల అను కా జరగాల్సినంత మరి ఎక్కడికి వినా ఎరువులు అంటే వీళ్ళే అక్రమ నిల్వలను పెంచి బ్లాక్ మార్కెటింగ్ అనేదాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు వీళ్ళంటే ఊరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు నాయకులు వాళ్ళు కార్యకర్తలుగా పిలుచుకునే వాళ్ళు ఇంకా వాళ్ళ మీద డిపెండ్ అయి పెరిగిన ఈ అక్రమ వ్యాపారులు వీళ్ళు ఇది ఈరోజు మాఫియా రూలింగ్ నడుస్తుంది ఎక్కడ ఏ డిపో దగ్గర చూస్తే ఏ పరిస్థితి ఉంది కానీ మొన్న కూడా వరుసగా మనం ఎత్తి చూపుతున్నాం ఇప్పటికే ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టాం ప్రభుత్వం మీద ప్రెజర్ తీసుకొచ్చారు రైతులు కూడా రోడ్డు ఎక్కుతున్నారు వాటన్నిటి ఫలితంగా మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చి ఏం చేశాడంటే మీ రైతులు రైతుల్లాగా ఉండండి రాజకీయాలు చేయొద్దని హెచ్చరించాడు ఎవరన్నా ప్రశ్నిస్తే మిమ్మల్ని బొక్కల వేస్తామని కూడా అన్నాడు బొక్కల వేస్తామనే మాటే వాడాడు అది ఈరోజు ఇక్కడ పరిస్థితి పేద ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు మీరంతా వైఎస్ఆర్సీపీ ముద్ర వేసి వాళ్ళను పోలీసులు పట్టుకుపోయి పోలీస్ స్టేషన్లోన్నా కూర్చోబెడుతున్నారు ఈ దశలో ఏం చేయాలి అని అంటే ఈ వాయిస్ గట్టిగా వినిపించాలి రాష్ట్రంలో రైతాంగం ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య ఇదే కాదు కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ఇది లేకపోతే క్రాప్ ఇన్సూరెన్స్ ఇష్యూ ఉంది అలాగే లాస్ట్ క్రాప్ నష్టపోయింది దానికి ఇంతవరకు ఇన్పుట్ సబ్సిడీ రాలేదు మద్దతు ధరలు లేవు మన కర్నూలు అంతకుముందు మిర్చి పొగాకు మామిడి జగన్మోహన్ రెడ్డి గారు అడుగు వేసి బయటకు వస్తారన్నప్పుడు హడావుడిగా కేంద్రానికి ఓ లెటర్ రాయడం ఇంకా యుఎన్ఓకు రాయట్లా రేపు అది కూడా మొదలు పెడతాననుకుంటా అంతర్జాతీయ దానికి కూడా యుఎన్ఓకి రాసి ఏదో వాళ్ళ బాధ్యత అయినట్టు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ నువ్వు రాష్ట్ర ప్రభుత్వం అధినేతగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము నువ్వేం చేయాలి ఇమ్మీడియట్ సమస్య రాగానే వాళ్ళు పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలి ఏ రకంగా ఆదుకోగలను బియాండ్ అవర్ లిమిట్స్ అయితే ఎస్ ఇంతవరకు మీకు చేదోడు బాధలుగా ఉంటాం అని చెప్పాలి చేయగలిగితే తాను ముందుండి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం చేయలే పని ఒక ఇండివిజువల్ రైతు ఎట్లా చేస్తాడు నీకుంటుంది నీకున్న వనరులు యూజ్ చేసుకొని స్టాక్ పెట్టొచ్చు కొంతకాలం మూవ్ చేయొచ్చు లేదా నష్టాన్ని భరించే శక్తి ఉంటుంది కొంతవరకు నువ్వు ఆ ప్రయత్నం ఏదైనా చేశావంటే అది చేయట్లేదు మద్దతు ధరలు ఎక్కడా లేవు గాలి వదిలేశారు దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే హడావుడిగా ఏదో ఒకటి అనౌన్స్ చేసేయడం ఎక్కడైనా మద్దతు ధర ఇవ్వకపోతే మిమ్మల్ని కొడతామని చెప్పి వాళ్ళు ఎవరో కొనేవాడిని బెదిరించడం నిన్న ఉల్లికి కూడా మన వైఎస్ఆర్సీపీ నాయకులు ఆ మార్కెట్కి వెళ్తే హడావుడిగా ఆ రోజు మూడు వందలు రెండు వందలు కూడా ఓట్ల అలాంటిదాన్ని పన్నెండు వందలు రెండు వేలు అయితే తప్ప గిట్టుబాటు కాదు అంతకుముందు ఐదు వేలు ఆరు వేలు ఇరవై వేలు కూడా పోయిందని అన్నారు అప్పట్లో గతంలో అలాంటిది పన్నెండు వందలకు కొంటామన్నారు అది కూడా సరిపోదని రైతులు మొత్తుకుంటున్నారు పన్నెండు వందలకు కొంటామని మెల్లగా ఒక రెండు మూడు రోజుల తర్వాత ఒక కొనుగోలు కేంద్రం ఓపెన్ చేశారు ఐ థింక్ అది మూతపడి ఉంటుంది ఇప్పటికీ లేదా దాంట్లో ఒక ఐదు వందల టన్నులు వెయ్యి టన్లో కొనింటారు చేతులు దులుపుకుంటారు జస్ట్ ప్రెషర్ పడినప్పుడు కన్సల్టేషన్ లాగా ఏదో చేస్తున్నారు సో ఎక్కడ రాష్ట్రంలో రైతుల్లో పూర్తి గాలి వదిలేశారు వ్యవసాయాన్ని గాలి వదిలేశారు పైగా ఉచిత సలహాలు ఇస్తున్నాడు ఇప్పుడు సమస్య వచ్చి యూరియా అంటే యూరియా ఎక్కువ తింటే మీకు క్యాన్సర్ వస్తుంది జాగ్రత్త కాబట్టి ఎవరు యూరియా వేయద్దని నీకు ఏం నువ్వు సంస్కృతం నువ్వు అడిగినప్పుడు ఇప్పుడు చెప్తున్నావు నీ నిజంగా కాబట్టి నీ పాలసీలో చేసుకో నీ ఓవరాల్ పాలసీలో సైంటిఫిక్ ఇది చూపి సైంటిస్టులు చేయాల్సిన పని వాళ్ళని వదిలేసి ఓవర్ ది పీరియడ్ మెల్లగా మైండ్ మైండ్ సెట్ మార్చే రకంగా ప్రచారం చేస్తే తప్పులేదు ఓవర్ ఏది వాడకూడదు అది ఆయన చెప్పాల్సిన అవసరం లేదు ఎక్కువ తింటే అజీర్ణం చేస్తుంది దానికి ఎక్కువ వేసినా వేస్ట్ అన్న అవుతుంది నీళ్ళు ఎక్కువ పట్టినా పాడవుతుంది కులిపోతుంది పంట ఇది చంద్రబాబు నాయుడు ఈరోజు ఆయన రీసెర్చ్ చేసి కనిపెట్టాల్సింది ఏం కాదు బట్ ఎప్పుడు చెప్తున్నాడు ఆయన నాకు అవసరమైన దొరకట్లేదని నేను బాధపడతా అంటే నేను టెన్షన్ ఫీల్ అవుతా అంటే నా పంట ఏమవుతుంది నేను అనుకుంటా అంటే అప్పుడు వచ్చి నువ్వు వేయొద్దు వేస్తే క్యాన్సర్ వస్తుంది జాగ్రత్త అని బెదరగొడుతున్నాడు అంటే నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు జనం అంటే ఎట్లా అనుకుంటున్నావు రైతులంటే ఏమీ తెలియని వాళ్ళు లేదా బెదరగొడితే అయిపోతారని అనుకోవడం లేదా ఓ బాధ్యతగా నేను ప్రతిపక్ష పార్టీని పట్టుకొని నువ్వు ఫేక్ పార్టీ నేనైతే బొక్కలు వేస్తా తొక్కుతా నారదీస్తానం అసలు ఎక్కడున్నాడు నీ నియంతలు కూడా ఇంత అడ్డగోలుగా నీ అంతటి ఇతనికి అధికారం విలువ తెలియదు ప్రజల నుంచి అధికారం అడిగి తెచ్చుకోవాలనే తెలియదు ఆ ఒక ఒక డెమోక్రటిక్ అప్రోచ్ వదిలేసి భయము లేదు ఎందుకంటే తను ఎప్పుడైనా ప్రజల్లో ప్రజల నుంచి అధికారం తెచ్చుకుంటే కదా ఎప్పుడు ఒకటి మీద ఆధారపడో ఒకటి మీద డిపెండ్ అయ్యో ఇంగోడు పంచం చేయరో ఇంకోడు వెనక నిలబడో ఆసరాతోనో లేదా వెన్నుపోటు పొడిచో అధికారం లేకొచ్చినాడు అయినందువల్ల అధికార విలువదే లేదు బాధ్యత లేదు ప్రజల పట్ల బాధ్యత ఉండాలనే స్పృహ లేని చంద్రబాబు నాయుడు ఈరోజు బెదరగొట్టాలని చూస్తున్న నేపథ్యంలో హెచ్చరికలు చేస్తున్న నేపథ్యంలో ఇంకా తప్పనిసరి అందరూ ఒక ర్యాలీగా వెళ్ళి ఇది రియల్ సమస్య మీరు తెలుసుకొని దీన్ని ఇమీడియట్ పరిష్కరించండి సమస్య మీరు క్రియేట్ చేసింది మీ మాటలోనే యూరియా కొరత లేదంటున్నారు మరి అయినా కొరత అందట్లో కావాల్సినంత అంటే బ్లాక్ దాన్ని అరికట్టండి కోసం ఒక శాంతియుతమైన అక్కడ ఆర్డీఓ కేంద్రాలు ఆర్డీఓలందరికీ కూడా మెమరాణం ఇవ్వాలనే నిర్ణయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అందులో భాగంగా తొమ్మిదవ తేదీ ఈ ర్యాలీలు జరుగుతాయి ఇది మొత్తం రైతుల సమస్య దాదాపు రాష్ట్రంలో టూ థర్డ్స్ జిల్లాలు ఇక్కడి వరకు మన బాగా అక్యూట్ షార్టేజీ షార్టేజ్ ఇన్ ది సెన్స్ వీళ్ళు క్రియేట్ చేసింది బ్లాక్ మార్కెట్ రెండు మూడు వందలు ఎక్స్ట్రా ఇస్తే తప్ప బ్యాగ్ దొరకట్లే సో మిగిలిన చోట్ల కూడా మద్దతు ధరల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు టమాటా కూడా ప్రాబ్లం మొదలైంది మద్దతు ధర దొరక్క ఉల్లి ఆల్రెడీ ఉంది బత్తాయి వీటికి అదే ప్రాబ్లం ఉంది బొప్పాయి ప్రాబ్లం ఉంది అన్ని చోట్ల ఉంది గవర్నమెంట్ చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చిన్నపాటిది రాగానే ఇమ్మీడియట్ ఏం అనేది చూసేవాళ్ళు ఎంత అనేది తర్వాత ముందు ఫస్ట్ ఎస్ ఉన్నాం మేము ఉన్నామనే భరోసా ఇవ్వాలి తీసి మార్కెట్ ఇంటర్వెన్షన్కి అదే పరిగా సపరేట్ నిధి పెట్టి మూడు వేల కోట్లు ఎప్పుడు అవసరమైనా గవర్నమెంట్ వెళ్ళి ముందు కొంత ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేసి ప్రైవేట్ వాళ్ళు కూడా దిగేటు మోటివేట్ చేయడం ఎంకరేజ్ చేయడం చేసేది లేదా ప్రైవేట్ వాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా కూర్చొని మాట్లాడేవాళ్ళు అది ఆ రోజు జరిగింది ఈయనకు ఎక్కడుంది ఈయనకు కమిషన్ల రాజ్యం ఏ రూట్లో క్రైసిస్ వస్తే ఆదాయం పెరుగుతుంది సంక్షోభం వస్తే ఆదాయం పెరుగుతుంది కాబట్టి సంక్షోభం క్రియేట్ చేసైనా ఆదాయం ఎట్లా పెంచుకోవాలా తనకు తన వెనకబడి ఉండే వాళ్లకు మాఫియా ముఠాకు ఈ తెలుగుదేశం పార్టీ అని పిలువబడే వాళ్ళందరికీ ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళందరూ కలిసే దోపిడీ ముఠా తయారైపోయిన ఆ పొలిటికల్ పార్టీ పేరుతో తయారైన ఆ పార్టీ కార్యకర్తల నాయకులు లేదా వాళ్ళు సెంట్రలైజ్డ్ వాళ్ళు ఎట్లా బాగుపడాలి తను తను కోటరీ వీటి మీద దృష్టి తప్ప ఈ నాలుగేళ్లలో దీపం ఉండగానే ఇల్లు చక్క ఎట్టద్దుద్దుకోవాలా అనే దీంతో ఉన్నారు తప్ప రాష్ట్రం గురించి పట్టించుకోవడానికి వచ్చిన పరిస్థితిని ఛాలెంజ్ చేస్తూ ఒక ప్రెజర్ తీసుకురావడానికి శాంతియుతంగా డెమోక్రటిక్గా చేసే ర్యాలీలో మొత్తం అందరూ పాల్గొనాలి వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొంటాయి దాంతోపాటు రైతులు అలాగే రైతు సంక్షేమం కోరుకునే అన్ని శక్తులు వ్యక్తులు సంస్థలు కూడా కలిసి రావాలని కోరుతున్నాం ఆ విధంగా ప్రెజర్ తెచ్చి మెడలు ఉంచితే తప్ప ఈ ప్రభుత్వం కొంతలో కొంత అయినా ఈ సమస్యలు పరిష్కరించడానికి ముఖ్యంగా ఇప్పుడున్న ఈ రెండు మూడు సమస్యలు యూరియాకు సంబంధించి బ్లాక్ మార్కెటింగ్ ఆపి అందుబాటులోకి తీసుకురావడం వాటి ఎంఆర్పి రేట్లకు మాత్రమే దాన్ని అమ్మేట్టు చూడడం అలాగే మిగిలిన మద్దతు ధరలకు సంబంధించి అది వెంటనే జోక్యం చేసుకొని రైతులను ఆదుకునే ప్రయత్నం చేయడం అలాగే పే చేయాల్సినవి ఏదో ఇన్పుట్ సబ్సిడీ డ్యూస్ ఉన్నవి చేసి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఇప్పటికీ ఇది కాలేదు దాని గురించి వెంటనే అమలు చేసి దిశగా అడుగులు వేయాలి రకంగా ప్రజలు తీసుకురావడానికి జరిగే ఈ ర్యాలీలు అలాగే మెమరాండం వచ్చే కార్యక్రమాల్లో అందరూ పాల్గొనాల్సిందిగా పిలుపునిస్తున్నాం థ్యాంక్ యూ ఇప్పుడు పోస్టర్ లాంచ్ చేస్తున్నాం ఇలాగే జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు పోస్టర్ లాంచ్ జరుగుతుంది రేపు నియోజకవర్గ కేంద్రాల్లో ఎల్లుండి మండల కేంద్రాల్లో కూడా పార్టీ ఆ ఆయా స్థాయిలో అధ్యక్షులు నాయకులు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం టేకప్ చేస్తారు థ్యాంక్ యూ